కొడవల్లి ఊర్లో మీనా బిస్కెట్ కంపెనీ దాటగానే మెయిన్ రోడ్కి అర కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్లో మనకి ఈ కొత్త బిల్డింగు నాలుగున్నర సెంట్లలో ఈ బిల్డింగ్ మనకి అమ్మకానికైతే వచ్చింది. కారు ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు, డ్రైనేజీ ఉంది, drainage system, water system, current system అన్నీ ఉన్నాయి. ఇదిగో గుమ్మం కాడ కారు పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది పీస్ఫుల్ ఏరియా. మీకు ఇదిగో ఎదరేమో మనకి ఆనంద ఫ్యాక్టరీ, రొయ్యల ఫ్యాక్టరీ. అది అక్కడ బిల్డింగ్, మెయిన్ రోడ్ మీద బిల్డింగు మీకు దూరంగా కనపడుతుంది చూసారా, అది మెయిన్ రోడ్ మీద బిల్డింగ్ అది. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చూసారా ఎంత బాగుందో. ఇది టేక్ గుమ్మం, మనకి కబోర్డులు చేసిస్తారు, కబోర్డులతో సహా. వాటర్ లైన్,
మేము మాకు కావాల్సింది
హాలు ఎల్లాకారం. ఇది దేవుడి గది. Open kitchen, ఇది open kitchen, open kitchen, children's bedroom, attached bathroom with కబోర్డులతో సహా. చూసారు బాత్రూమ్ కూడా చాలా పెద్దది, చాలా బాగుంది, స్పేసియస్గా. కబోర్డులు చేసి మనకి ఇస్తారు. నాలుగున్నర సెంట్లు.
ఒకసారి చూపించరా, చేంజ్ చేస్తా. వస్తున్నా.
ఇది మాస్టర్ బెడ్రూమ్.
వాళ్ళు ఒకసారి చేసేస్తారు.
మాస్టర్ బెడ్రూమ్ ఇది. విత్ కబోర్డ్లు కూడా చేసి మనకు అప్పచెప్తారు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ సేమ్ చాలా బాగుంది కూడా, చాలా బాగుంది. టైల్స్, సీలింగ్ మొత్తం చుట్టూ తిరుగుతా స్పేస్ చూపిస్తాను చూడండి. బయట కామన్ బాత్రూమ్ ఒకటి ఉంది, ఇది చూసుకోవచ్చు. ఇది చుట్టూ తిరుగుతా స్పేస్
మాటినాకలో బిల్డింగ్ కట్టాడు, డబుల్ స్టేర్ బిల్డింగ్.
మనోడు
నువ్వు ఆయన అక్కడ కట్టించాడంట. ఆయన అన్నాడంట, వ్యాపారం కమిషన్ మీరు ఎక్కడంటే కమిషన్
చూస్తున్నారు కదా. ఇది ఇది కామన్ బాత్రూమ్.
మొత్తం ఇచ్చేయండి, నేను మీరు మీకు ఎంత కావాలో చెప్పండి, అంత ఇచ్చేస్తాను మీకు, తర్వాత నేను వేసుకుని చేసుకుంటాను అన్నాడు. ఆయన గుడిగారు కావాలని
ఆ బిల్డింగ్ ఏంటంటే చెప్తుంది మనోడు అనుకుంటే అల్లుడు అంటాడు, అలా అల్లుడికి ఇచ్చుకున్నాడు.
ఏం చెప్పుకుంటాడంట.
ఇప్పుడు మీకు పైన చూపిస్తాను చూడొచ్చు.
అలా అల్లుడికి ఇచ్చుకున్నాడు. డబ్బులు ఏదో పేరు ఉంది.
విత్ కబోర్డ్లు తహా చేసి మనకు అప్పచెప్తారు.
అది అల్లుడేనంటే నేను నేను అడిగితే మా మావయ్య కదా బాబు.
ఆ శాఖ చేయించాడండి చేప. ఆయన చేపలు వ్యాపారం అంటే ఇది పడగొడ్డ రోడ్లో రాజుగారు రెండు బిల్డింగ్లు అమ్మేసాను, అయిపోయింది అన్నాడు. నేను పార్టీ చేపలు అంటే రాజుగారు రాజుగారు
ఇదిగోండి పైన చూస్తున్నారు కదా, పైన చాలా బాగుంది. వెనకాల సరువు తోట, అదేమో కాలవాతల సంజన అపార్ట్మెంట్స్ మీకు దూరంగా కనపడుతున్నాయి చూసారా, సంజన అపార్ట్ అపార్ట్మెంట్లు అయ్యి. ఇది బిల్డింగ్ పైన పూర్తిగా చాలా బాగుంది, ఎక్సలెంట్. అది మనకు కనపడుతుంది Anandavalli rail factory, just walkable distance. Main road ఒక హాఫ్ కిలోమీటర్. మీకు పెద్ద బిల్డింగ్ కనపడుతుంది కదా, అదే అది మెయిన్ రోడ్డు, హాఫ్ కిలోమీటర్ చూస్తున్నారు కదా. రేట్ అయితే మీకు కనుక్కుని టైటిల్లో మీకు రేట్ పెడతాను, చూసుకొని నచ్చితే. Peaceful area.
మామూలు మనకు వెనకాల ఉంటుందని మనం చేసేస్తాం.
నేను మొన్న చిన్న కనిపించాడు
నేను ప్రపంచంలో అంతమంది చూసాం కానీ.
సరే, ఆ చిన్న కనిపించాడు.